Hello friends, welcome back to our channel. ఇంట్లోనే కూర్చొని పనిచేస్తూ డబ్బులు సంపాదించాలనుకునే వారికి స్విచ్ బోర్డ్ ప్యాకింగ్ జాబ్ అద్భుతమైన అవకాశంగా మారుతోంది. ఈ విధమైన జాబ్లకు ఇప్పుడు డిమాండ్ కూడా ఎక్కువగా ఉంది. ఎందుకంటే కంపెనీలు పెద్ద సంఖ్యలో తయారు చేసే స్విచ్ బోర్డులను ప్రతి ఒక్కదానికి ప్యాక్ చేయాలంటే భారీగా లేబర్ అవసరం. అందుకే కంపెనీలు ఇప్పుడు ఈ ప్యాకింగ్ వర్క్ను ఇంటి వద్ద చేసే వ్యక్తులకు ఇచ్చేస్తున్నాయి. ఇది పూర్తిగా హోమ్ బేస్డ్ జాబ్. ఎవరైనా ఈ పనిని ఇంట్లో నుంచే సులభంగా చేయొచ్చు. చదువు అవసరం లేదు, అనుభవం అవసరం లేదు. కేవలం మన చేతుల్లో చాకచక్యంతో పాటు శ్రమించే ఆసక్తి ఉంటే చాలు. మొదట కంపెనీ మనకు స్విచ్ బోర్డ్స్కు సంబంధించిన అన్ని రా మెటీరియల్ పంపుతుంది. ఇందులో ప్లాస్టిక్ బాడీలు, స్క్రూలు, స్విచ్ కవర్స్, చిన్న చిన్న విడిభాగాలు అన్నీ ఉంటాయి. ఇవన్నీ మన దగ్గరి ఇవన్నీ మన దగ్గరికి డబ్బాలో కానీ బాక్సులో కానీ పంపిస్తారు. మన పని వాటిని వాటిని నిర్దిష్టంగా ఇచ్చిన విధంగా అసెంబుల్ చేసి సరిగ్గా ప్యాకింగ్ చేయాలి. ఒక్కో స్విచ్ బోర్డును ప్రొఫెషనల్గా తయారు చేసి కంపెనీ చెప్పిన మోడల్కు తగినట్లుగా రెడీ చేసి కొత్తగా ప్యాక్ చేసి రీప్యాక్ చేయాలి. అన్ని అడ్రస్కు పంపించాలి. కొంతమంది కంపెనీలు అయితే డైరెక్ట్గా మన దగ్గరికి కొరియర్ పంపించి వాటిని తీసుకువెళ్తాయి. మరికొందరు మాత్రం మనం పంపే ఖర్చును ముందే చెల్లించి మన చేతే పంపించమంటారు. ఈ జాబ్లో గొప్ప విషయం ఏంటంటే మనం ఎంత ఎక్కువ ప్యాక్ చేస్తామో అంత ఎక్కువగా మనకు డబ్బులు వస్తాయి. అంటే అది పూర్తిగా పీస్ వర్క్. ఒక్కో స్విచ్ బోర్డుకు ఆరు రూపాయల నుంచి పది రూపాయల వరకు వచ్చే అవకాశాలే ఉంటాయి. ఒక రోజు మీకు యాభై బోర్డ్స్ ప్యాక్ చేస్తే కనీసం మూడు వందల నుంచి ఐదు వందల వరకు సంపాదించవచ్చు. ఇంకా ఈ పనికి కావాల్సిన టూల్స్ ఏమంటారు కదా, చిన్న కత్తెర, ప్యాకింగ్ టేప్, బబుల్ షీట్, బాక్సులు ఉంటే చాలు. ఇవన్నీ చాలా తక్కువ ఖర్చుతో సరఫరా అవుతాయి. కొన్నిసార్లు కంపెనీ ఈ టూల్స్ను కూడా మనకు ఉచితంగా అందిస్తూ ఉంటుంది. ఇలాంటి జాబ్స్కు చేరాలంటే ముందుగా సరైన కంపెనీని నిర్ధారించుకోవాలి. నమ్మకమైన కంపెనీలతో మాత్రమే పనిచేయాలి. ఎందుకంటే చాలామంది నకిలీ పేర్లతో అడ్వాన్స్ తీసుకుని మోసం చేస్తూ ఉన్నారు. ఎప్పటికీ గుర్తుంచుకోండి, మంచి కంపెనీలు ఎప్పుడూ అడ్వాన్స్ తీసుకో, వారు పని పూర్తయిన తర్వాతే మీకు డబ్బులు చెల్లిస్తారు. అంతేకాకుండా కొన్ని కంపెనీలు మొదట కొన్ని ట్రయల్ ప్యాకింగ్లు చేయమంటాయి. అవి చూసిన తర్వాతే ఎక్కువగా వర్క్ ఇస్తారు. ఇంకో విశేషం ఏంటంటే ఇది మహిళలకు, గృహిణులకు, రిటైర్డ్ వ్యక్తులకు, స్టూడెంట్స్కు ఎంతో మంచిది. ఇలాంటి జాబ్తో వారి ఇంట్లోనే పనులను చేసుకుంటూ డబ్బులు కూడా సంపాదించవచ్చు. ఎంతో సౌకర్యంగా ఒత్తిడి లేకుండా పనిచేయచ్చు. చాలామంది ఇప్పుడు ఈ జాబ్ ద్వారా నెలకు పది నుంచి ఇరవై వేల వరకు సంపాదిస్తూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.